వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు పదవులకు రాజీనామా చేసినట్లు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అధికారికంగా ప్రకటించారు. డిప్యూటీ మేయర్, యువ నాయకులు రూప్కుమార్‌యాదవ్, కేతంరెడ్డి వినోద్రెడ్డిల ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలంటూ నినాదాలు హోరెత్తించారు. ఈ సందర్భంగా వీపీఆర్ నివాసానికి పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, పలువురు కార్పొరేటర్లు చేరుకోవడంతో సందడి వాతావరణం నెలకొంది. పలువురు వీపీఆర్ను ఘనంగా సన్మానించారు. అనంతరం వినోద్ రెడ్డి N three news తో మాట్లాడారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రజా సేవకుడని కొనియాడారు. ఆయన బాటలోనే తామంతా నడుస్తామని స్పష్టం చేశారు.
ఈరోజు పెద్దలు రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా రాజీనామా చేయడం జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేయడం జరిగింది. అదేవిధంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు టీటీడీ బోర్డు మెంబర్కి, ఢిల్లీ స్థానిక సలహా మండలి చైర్పర్సన్కి, అదేవిధంగా ఉండేటటువంటి టీటీడీ బోర్డులో ఉండేటటువంటి అనేకమైనటువంటి పదవులకు కూడా ఈరోజు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా రాజీనామా చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా మేము చెప్పేటటువంటి ప్రయత్నం ఏంటి అంటే, ఈరోజు రాజకీయాలకు అతీతంగా, రాజకీయ నాయకులకు అతీతంగా ఒక పారదర్శకమైనటువంటి ఒక ట్రాన్స్పరెన్సీ కలిగినటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారు ఈ రాష్ట్రంలో అంటే అది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఈరోజు ఆయన ఎటువంటిది ఏమీ ఆశించకుండా రాజకీయాల్లోకి రాకముందే ఏదైతే ఫ్లోరైడ్ బాధితులు ఉన్నారో దాదాపుగా నూట యాభై మినరల్ వాటర్ ప్లాంట్లను ఆయన సొంత నిధులతో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నిరుపేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఉన్నత చదువులు అందించాలని ఏదైతే పెద్ద పెద్ద కార్పొరేట్ విద్యా సంస్థలు ఉంటాయో అటువంటి విద్యా వ్యవస్థను ఏర్పాటు చేసి వీపీఆర్ విద్యా పేరుతో వారికి ఉచితంగా చదువు కావచ్చు, యూనిఫామ్ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, అన్నిటిని కూడా చదివించి వాళ్ళందరూ కూడా ఈరోజు ఉన్నత విద్యని అందుకుంటా ఉన్నారు. అదేవిధంగా నిరుపేదలు ఎవరైతే ఉంటారో వారికి ఉచిత వైద్యాన్ని వీపీఆర్ వైద్యం పేరుతో అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఏ దైవ కార్యక్రమాలైనా కూడా మతాలకు అతీతంగా ప్రతి ఒక్క దైవ కార్యక్రమంలో తన వంతుగా తన బాధ్యతను నిర్వర్తిస్తూ అందరిలో దైవత్వాన్ని నింపేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. క్రీడాకారులకి మంచి స్ఫూర్తిని అందిస్తూ ఉన్నారు. ఎవరికి ఏ విధమైనటువంటి ఆర్థిక సమస్యలున్నా, ఆరోగ్య సమస్యలున్నా వాటన్నిటిని కూడా ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళకి తీరుస్తున్నటువంటి పరిస్థితి రాజకీయాలకు అతీతంగా. అయితే అటువంటి వ్యక్తి ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నారంటే ఆయన మంచి నిర్ణయమే తీసుకుని ఉంటారు. ఖచ్చితంగా ఆ నిర్ణయం ప్రకారమే మేమందరం కూడా ఆయన నిర్ణయానికి కట్టుబడి ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం మీద మేము నిలబడతాము. దాంట్లో భాగంగా ఈరోజు జిల్లా నలుమూలల నెల్లూరు సిటీ నియోజకవర్గం కావచ్చు, నెల్లూరు రూరల్ కావచ్చు, కోవూరు కావచ్చు, కావలి కావచ్చు, ఆత్మకూరు కావచ్చు, ఉదయగిరి కావచ్చు, కందుకూరు కావచ్చు, ఇలా అనేకమైనటువంటి నియోజకవర్గాల నుంచి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా ఉండేటటువంటి నాయకులందరూ కూడా రాజకీయాలకు అతీతంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటామని చెప్పి వాళ్ళందరూ కూడా మాట ఇవ్వటం జరిగింది. ఇప్పటికే మనం చూస్తా ఉన్నాం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఇంటికి నెల్లూరు నలుమూలల నుంచి వేలాది మందిగా ఏ విధంగా తరలి వస్తున్నారో కూడా. కాబట్టి ఖచ్చితంగా ఈ జిల్లాలో ఒక ప్రభంజనమైనటువంటి ఒక శక్తిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చూస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఆయన మంచి నిర్ణయం తీసుకొని ప్రజాక్షేమమే ధ్యేయంగా పనిచేస్తారని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం.